జీ నైన్ టీవీకి స్వాగతం చూడండి చూస్తూనే ఉండండి జీ నైన్ టీవీ న్యూస్ అప్డేట్స్ నేను మీ 자기 굴러가 낯설고 내시가 자라면서 좀 무섭다 이런 말들 보고 안에스럽고난 배는 니콜라, 그런 데서 여러 나라로 퇴식하고, 남미, 아라비아, 뉴스비크, 아일랜드, 이쪽으로 들어가면 돔리스, 이쪽으로 가면 뭐라 해야 되지, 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 뭐라 해야 దేని మెటీస్సి మెడరేషన్స్ కొడ నేను ని కొడ నేను అప్రోచ్ కదా తెలియని అనేది కొడ మన విచార్ నెట్కి असता ఎవరో దోస్ లేస కొండిషన్స్ ఇస్ రిస్క్ డిసిషన్ ఎవరైనా నేను ఏదో ఊర్చే వేగదా గాని అతే నీలేదు కంపెన్ గుమేట్ ఈ వినియట్ తీయтин ఇచ్చిన నేను ఎక్కడ ఉంటాను సార్ ఊరే మాత్రం లేదు నేను రిస్క్ తీసి మేస్కేషన్ చేస్తా సార్ థాంక్యూ ని కొడ ఈ ఓడి ఓడి ఏ ఐడి నుంచి వచ్చేసినట్టు కూడా అది ఇప్పుడు అందరు చాలామంది మిత్రులంతా కలుసుకొని ఉన్నప్పుడు మా సెల్ ఫోన్లకు వచ్చేసి కొన్ని ఫోటోలు అంటే కొన్ని వీడియోలు ఇవన్నీ కూడా రావడం జరిగింది ఆ వీడియోలు అందరినీ కూడా మేమంతా పరిశీలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన అలాగే వారి కుటుంబ సభ్యుల కూడా అనేకమీ కూడా ఒక అసభ్యంగా కూడా అలాగే తర్వాత వివిధ రాత్రలతో కూడా కొన్ని అనేది కూడా పోస్టింగ్లు పెట్టి వీడియోలు కూడా అవన్నీ కూడా చేసి మార్పింగ్ చేసి ఇవన్నీ కూడా జరుగుతుంది దాంట్లో మా మనోభావాలే కాదు ఇవన్నీ కూడా మా అందరికీ కూడా మా భావాలన్నీ కూడా మనుషులు ఇవన్నీ కూడా గాయపరిచాయి కాబట్టి వారిపైన కూడా వెంటనే కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము అన్నీ కూడా ఎందుకంటే ఏదో కేవలం ఇవ్వాలని కాదు ఈ కేసు అనేది కూడా వెంటనే కూడా ఈ టూ టెంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి దాన్ని రిజిస్టర్ చేసి వారిపైన కూడా ఎవరైతే చేశారో ముఖ్యంగా కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ పోస్టింగ్లు ఇవన్నీ కూడా పరిశీలిస్తే మా దృష్టికి వచ్చింది ఏమంటే ఈరోజు మంత్రిగా ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తనేడు మంత్రిగారైన నారా లోకేష్ గారు కానీ అలాగే స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు అలాగే అచ్యుత ప్రసాదు మా తర్వాత మా హో హోం హోంమంత్రి అనిత గారు వీరే స్వయంగా కూడా వారి యొక్క ఐడీల ద్వారా కానీ ఇవన్నీ కూడా చేసి పెట్టినట్లు కూడా మాకు సాక్షాత్తు కూడా అవన్నీ కూడా సేకరించి అవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఎస్హెచ్ఓ టూ టౌన్ ఎస్హెచ్ఓ గారికి కూడా ఇదే కాదు ఈరోజు కూడా ఇంతే ఇంతే కాదు ఇవన్నీ కూడా బాగా చేస్తే మేమంతా కూడా నేనంతా కూడా పరిశీలిస్తే ఇవన్నీ కూడా అప్పటి ఆ రోజు అంటే అధ్యక్షుడైనటువంటి అంటే రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి నా లోకేష్ గారి యొక్క ఆఫీసులోనే ఇవన్నీ కూడా వారి యొక్క వెబ్ డి డిజిటల్ ల్యాబ్లో ఇవన్నీ కూడా తయారు చేసినట్లు కూడా మాకు పూర్తిగా కూడా సాక్ష్యాలతో సహా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి వీరందరిపైన కూడా వెంటనే కేసు రిజిస్టర్ చేసేసి కూడా చర్యలు చేపట్టాలని చెప్పి మేము అడుగుతాను ఈరోజు ప్రభుత్వం అనేది కూడా చెప్తా ఉంది కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలతో సహా బయట కూడా చెప్తున్నారు ఎవరైనా కానీ సోషల్ మీడియాలో ఇటువంటి మార్ఫింగ్ చేసినట్వి కానీ వీడియోలు కానీ పోస్టింగ్లు కానీ ఇవన్నీ పెడితే వారిపైన ఉపేక్షించలేదు కఠినంగా కూడా చర్యలు తీసుకుంటాం ఎవరు ఏ పార్టీ వారైనా ఎవరైనా ఎంత పెద్దవారైనా అని చెప్తున్నాం ఇవి కేవలం మాటలకు మాత్రమే పరిమితమైందండి అటువంటి మాటలకు మాత్రం పరిమితమై కొద్ది మందికి వారికి రాజకీయంగా ఉపయోగపడేటట్టు ఆ చట్టం అనేది రాజకీయంగా వారికి మాత్రమే ఉపయోగపడేది కాకుండా వారు వారైనా కూడా ఎవరైనా కానీ అందరిపైన కూడా సమానంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఇవన్నీ కూడా మేము ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది నాతో పాటు కూడా రంగయ్య గారు కానీ గిరిజమ్మ గారు అలాగే డిప్యూటీ మేయర్లు తర్వాత సర్పంచులు కార్పొరేటర్లు అడ్వకేట్స్ అందరు కూడా తీసుకొని పోయి మేము కూడా ఇవ్వడం జరిగింది వెంటనే కేసు రిజిస్టర్ చేయాలి చేయకపోతే కూడా ఎందుకంటే ఇప్పుడు చట్టం అనేది అందరికి కూడా సమానమే కానీ కొద్దిమందికి మాత్రమే ఈ చట్టాన్ని చుట్టంగా మారుస్తా అంటే మేము ఉపేక్షించాం ఈరోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం కూడా పైన కూడా చర్యలు తీసుకోవాలి కేవలం ఏదో లోకేష్ గారి యొక్క రెడ్ బుక్ ప్రకారం కూడా తీసుకోకూడదు తీసుకోకుండా ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎస్ఓ గారు అంటే ఇన్స్పెక్టర్ గారిని కూడా మేము కోరడం జరిగింది ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది ఇదే కాదు మేము కన్నా ఇప్పుడు కన్నా వీళ్ళు రిజిస్టర్ చేసి చర్యలు కన్నా తీసి చేపట్టకపోతే మేము అనేక ఏది అన్వేషణ అన్ని కూడా ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలు కూడా చట్టపరంగా కూడా అన్వేషిస్తాం దాని ప్రకారం తీసుకోవడం అవసరం వస్తే ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా మేము వెనకాడము ఈరోజు ఏదో కొద్దిమంది భయభ్రాంతులు చేసేటట్లుగా కొద్దిమంది పైన చర్యలు తీసుకుంటే మేము ఒప్పుకోము తప్పకుండా కూడా పోరాటం కూడా చేస్తామని చెప్పేస్తే చాలా స్పష్టంగా కూడా మేము చెప్తా ఉన్నాము ఇది కన్నా చేయకపోతే వెంటనే ఎస్ఎచ్ఓ గారి పైన అందరిపైన కూడా ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా మేము వెనకాడము